నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. దేశ రాజధాని ఢిల్లీలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. భారత్ని కించపరుస్తూ మాట్లాడిన ఓ పాకిస్తానీ, అతనికి మద్దతు తెలిపిన ఇండియన్ గర్ల్ ఫ్రెండ్ ఓ క్యాబ్ driver తగిన బుద్ధి చెప్పాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక అతని దేశభక్తిని మెచ్చుకుంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అంతేకాదు, నాకైతే నిజంగా సెల్యూట్ టు క్యాబ్ డ్రైవర్ అన్నా అని చెప్పాలనిపించింది. ఆ వీడియో మీకోసం కూడా, ఆ వీడియో చూసిన తర్వాత మిగిలిన మాట్లాడుకుందాం.
You are Pakistan and you are also boss.
Very nice, very nice, very nice. This man has left it on the road at 12:30.
Hindustan Go to hell.
This is the India, Modi ji India. ये है देखिए।
ये है हिंदुस्तान और तुम्हारा पाकिस्तान नहीं है।
हाँ, बहुत बढ़िया, बहुत बढ़िया, बहुत बढ़िया।
हलाला की औलाद हो तुम लोग, हलाला की औलाद।
ये
या कुछ भी नहीं है। आप ऐसे कैसे कह सकते हैं कि अब दिल्ली के अंदर लोग शरीफ नहीं है?
मैंने ये नहीं कहा है, मैंने आपको बोला था।
मैं आपको सॉरी, मैं इंटरप्ट कर रहा हूँ, बट लेकिन एक चीज, मैं उस टाइम मैंने आपको सुना कि आपने बोला कि दिल्ली में कोई शरीफ नहीं है, तो आप अपने वर्ड्स को थोड़ा कंट्रोल करेंगे तो ज्यादा बेटर है।
उन्होंने बिल्कुल भी ये नहीं कहा था। उन्होंने ये कहा था कि
अभी देखिए, मैं अननेसेसरी मैं किसी के बीच में नहीं,
आपको जो सुनना है सर आप वही सुनेंगे। मैं आपको आपसे कोई कह रहा है, मैं भी बगल में ही बैठी हूँ, वो ये कह रहे थे कि यहाँ के लोग बहुत वो मतलब परस्त तो है ही, उसमें ये पाकिस्तानी वो थोड़ी वो चीज है।
आपकी ड्यूटी क्या है?
जैसे बॉम्बे के लोग कहते दिल्ली का मतलब है, तब कोई दिक्कत नहीं है।
आप मुझे गलत समझ रहे हैं।
आपके ब्राह्मण और हिंदुओं से मुझे क्या फर्क है? वो मुझे बता ही क्यों रहे हैं?
मैं बता रहा हूँ कि मैं इंडियन भी हूँ साथ में,
तो इंडियन ये थोड़ी इंडियन का मतलब है कि पाकिस्तान को सड़क पर छोड़ देंगे।
और मैं यहाँ दिल्ली की इंसल्ट करूँ, दिल्ली की मैडम, दिल्ली इंसल्ट सुनना या हिंदुस्तान की इंसल्ट सुनना, वो मैं नहीं व्यवहार कर सकता। मैं कोई चीज या आपने दिल्ली में बोला कि एक भी शरीफ इंसान
तो हुई नहीं है ब्रो, आप भी अपने ये तो आप।
రైట్, ఇది రిధంలో వైరల్ అవుతున్న వీడియో. దీన్ని మీకు అందరికీ చూపించడం కోసం షేర్ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ నిజంగా కూడా ఈ క్యాబ్ driver అన్నని అప్రిషియేట్ చేయాలి. నాకు క్యాబ్కి పైసలు ఇస్తున్నారు కదా, ఎక్కిండ్రు కదా, వాళ్ళు నా దేశాన్ని కించపరిస్తే ఏంటి, లేకపోతే హిందుస్థాన్ గురించి తప్పుడుగా మాట్లాడితే ఏంటి, పొద్దున్నేస్తే భారత్లో చిచ్చు పెట్టాలి అని చూస్తున్న పాకిస్తాన్ని పొగిడితే నాకేంటి, నాకు పైసలు వస్తున్నాయి, అర్ధరాత్రి ట్రిప్ ఎక్కువ వస్తాయి కదా, ఒకవేళ వాళ్ళను వ్యతిరేకిస్తే వాళ్ళు నా మీద కంప్లైంట్ చేస్తే ఊబర్ నుంచి నేను రిజెక్ట్ అవుతానా ఉంటానా, ఇవేమీ ఆలోచించలేదు. వీటన్నిటికంటే దేశం ముఖ్యం, జాతీయ భావం ముఖ్యం అని మాట్లాడాడు చూడండి. నిజంగా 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 ఆ అన్నకు చేతులెత్తి మనందరి తరపు నుంచి కూడా నమస్కారాలు చెప్పాలి. అసలు ఏం జరిగింది అంటే, పాకిస్తాన్కు చెందిన ఒక వ్యక్తి తన ఇండియన్ గర్ల్ ఫ్రెండ్ తో కలిసి ఢిల్లీలో ఊబర్ క్యాబ్ ఎక్కాడు. అయితే పాకిస్తాన్ వ్యక్తి భారతీయులను కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం వెనక కూర్చొని మొదలుపెట్టాడు. అవన్నీ వింటున్న ఆయన ఇండియన్ గర్ల్ ఫ్రెండ్ కూడా ఆ పాకిస్తాన్ వ్యక్తికే మద్దతు తెలిపిందే తప్ప India గురించి తప్పుగా మాట్లాడొద్దు అనలేదు. దాంతో ఆ క్యాబ్ డ్రైవ్ చేస్తున్న driver అన్న విని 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 చివరికి ఆగ్రహానికి గురయ్యాడు. రోడ్డు మధ్యలో కారు ఆపి ఇద్దరిని బయటికి గెంటేశాడు. ఆ తర్వాత వాళ్ళని తమ గమ్యస్థానానికి తీసుకెళ్లేందుకు నిరాకరించాడు. దీంతో వారి మధ్య కాసేపు వాగ్వాదము జరిగింది. ఈ సంఘటనను భారతీయ గర్ల్ ఫ్రెండ్ వీడియో తీసింది. ఈ వ్యక్తి మమ్మల్ని అర్ధరాత్రి రోడ్డుపై వదిలేశాడని చెప్పింది. ఇది మోదీజీ ఇండియా అంటూ అతడితో వాదించింది. దీంతో ఇది హిందుస్థాన్ అంటూ ఆ క్యాబ్ driver ఆమెకు కౌంటర్ ఇచ్చారు. మీరంతా హలాల్ సంతానం అంటూ వారిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇక ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అతడి దేశభక్తిని మెచ్చుకుంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మరికొందరు అతడిని విమర్శిస్తూ ఉన్నారు. కామన్ గా విమర్శించే విమర్శకులు చాలా మందే ఉంటారు ఇలాంటి వాళ్ళ విషయంలో. తప్పేంటి? తప్పేంటి? ఆమె వీడియో తప్పు చేసింది కాక వైరల్ చేస్తుందట. అక్క నీ పేరు తెలియదు కానీ మోదీజీ ఇండియానా? మరి నువ్వెవరు? పాకిస్తానీవా? ఈ ఇండియా నీది కాదా? నువ్వు తింటున్న తిండి ఇండియా మీద వండుతోంది, నువ్వు బ్రతుకుతున్న బ్రతుకు ఈ భారతదేశం ఇచ్చింది, నువ్వు పుట్టింది ఈ భూమి మీద. మోదీజీ ఇండియా అని మాట్లాడుతున్నావంటే ఇండియా అంటే మోదీజీ, మోదీజీ అంటే ఇండియా అని పాకిస్తానీలు ఎలా భయపడుతున్నారో అర్థమవుతుంది. తప్పేంటి? నడి రోడ్డు మీద వదిలేశాడు. నడి రోడ్డు మీద కాదు, పాకిస్తాన్ బార్డర్లో వదిలేసి రావాల్సింది మిమ్మల్ని. ఇక పోండి, ఈ భారతదేశం మీదే మీకు ఇష్టం లేనప్పుడు ఒక పాకిస్తానీ బాయ్ ఫ్రెండ్ కోసం దిగజారిపోతున్నప్పుడు ఈ దేశంలో నీకేం పని, నడువని పాకిస్తాన్ బార్డర్లో వదిలేసి రావాల్సిందా అన్న దరిద్రం పోయేది. రైట్, చైతన్యం రావాలి, ఇలానే ఉండాలి. దేశం గురించి ఎవరు ఎక్కడ తప్పుగా మాట్లాడాలని చూసినా, దాన్ని ఒక మతానికి ఆపాదించాలని చూసినా, అరే బై మతం కులం కాదు, మేము ముందు హిందుస్థానీలం, భారతీయులం, మాది భారతదేశం. మేము రాజకీయ పార్టీలో మతమో కులమో మాట్లాడట్లేదు. తప్పు చేసిన మీరు వీటిని అడ్డు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. బట్ మేము ఇండియన్స్. ఈ దేశం గురించి మాట్లాడితే అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, నడి రోడ్డు మీద వదిలేసి వెళ్తాం. అంతకు మించి మాట్లాడితే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అని బుద్ధి చెప్పాలి. అమ్మో, భారతదేశం గురించి ఎక్కడైనా సరే విమర్శిస్తున్నామంటే చుట్టూ చూసుకోవాలి, ఈపు పగిలిపోయిద్దేమో అని. దేశాన్ని విమర్శించాలి అంటే భయపడాలి. ఈ భారతదేశంలో పుట్టి పెరిగి జై పాకిస్తాన్ అనో, లేకపోతే జై ఆఫ్ఘనిస్తాన్ అనో, జై పాలస్తీనానో నినాదాలు చేయడానికి ఉన్న ధైర్యం జై భారత్ అని చేయడానికి ఎందుకు లేదు? భారతదేశం మీద తప్పుగా మాట్లాడే వాళ్ళ చెంపు చెల్లు అనిపించడానికి ఎందుకు లేదు? రావాలి. అలా ప్రతి ఒక్కరిలో ధైర్యం వస్తేనే ఈ దేశాన్ని అవమానించాలని, ఈ దేశాన్ని కించపరచాలని, అమ్మ పాలు దాగి రొమ్ము మీద తన్నాని అనుకునే వాళ్ళకు బుద్ధొస్తోంది. నిజంగా నేను ఆ క్యాబ్ driver అన్నకే మద్దతు ఇస్తున్నాను. మరి మీరెవరికి మద్దతు ఇస్తారు? అన్న చేసిన దాంట్లో తప్పుందంటారా? అసలు తప్పు చేసి మళ్ళీ సోషల్ మీడియాలో వీడియో పెట్టుకుంటున్న ఇలాంటి బుద్ధిహీనుల్ని ఏమనాలి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్. మన RVoice తరపు నుంచి 15వ తారీఖు సాయంత్రం 4:30 ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా బలవ్వాల్సింది హిందువులు, అలాగే మహిళలేనా? బంగ్లాదేశ్లో విద్యార్థి ముసుగులో జరుగుతోంది ఏంటి?
అసలు దీని వెనుక ఉన్నది ఎవరు? హసీనా మాటల ఆంతర్యం ఏంటి? ప్రపంచంలో చాలా ముస్లిం దేశాలున్నా హసీనా లాంటి ఒక ముస్లిం మహిళ ఇండియాలోనే ఎందుకు తలదాచుకోవాల్సి వచ్చింది? అసలు ఇస్లాంలో మహిళలకున్న ప్రాధాన్యత ఏంటి? అసలు ఇస్లాంలో మహిళల గురించి ఏం చెప్పారు? ఇలాంటివన్నీ మేధావులతో కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 4:30 నుంచి మన ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మరిన్ని వివరాలు దీని గురించి తెలుసుకోవాలి అంటే యాజ్ యూజువల్గా 8328500576 నెంబర్కి కాల్ చేయండి. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ వల్లే ఈరోజు ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్స్కి వెళ్ళింది. ఇంకా మీ ఆదరణ చేయూత ఈ విధంగానే ఉండాలి. మళ్ళీ ఇంకొక చిన్న విజ్ఞప్తి, ప్రతిరోజు చెప్పేదే కానీ ఈరోజు మళ్ళీ చెప్తున్నా, ఆర్థికంగా మన ఛానల్ చాలా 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 వెనుకబడి ఉంది. మేము ఏం చేయాలన్నా అడుగు ముందుకు వేయలేకపోతున్నాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలవగలుగుతున్నాం. జాతీయవాదాన్ని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మీ అందరి ధైర్యం కొండంత అయితే ఇంకా ముందుకు తీసుకెళ్లడానికి కావాల్సినంత ఆర్థిక చేయూత లేక మాత్రం చాలా సతమతమవుతున్నా. ఎక్విప్మెంట్ నుంచి మొదలు పెడితే చిన్న ఆఫీస్ దాకా ఏదీ లేదు. కొన్ని కార్యక్రమాలు లేట్ అవ్వడానికి రీజన్ కూడా కరెక్ట్ ఎక్విప్మెంట్ లేకపోవడం, మన దగ్గర కరెక్ట్గా రిక్రూట్మెంట్ లేకపోవడం, అలాగే ఒక ఆఫీస్ స్పేస్ అనేది లేకపోవడం. వీటి కోసం చాలా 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 పోరాటం చేస్తున్నా. ఈ పోరాటంలో కూడా మీ అందరూ మద్దతు ఇవ్వండి. మీరందరూ తలుచుకుంటే నా పోరాటంలో ఖచ్చితంగా విజయం సాధిస్తాను అనే నమ్మకం ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా మీ చేయూత ఇప్పుడున్న పరిస్థితుల్లో మన RVoice ఛానల్కి చాలా అవసరం. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ కనిపిస్తుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అది అర్థం కాని వారి కోసమే స్క్రీన్ మీద అకౌంట్ నెంబర్స్తో పాటు గూగుల్ పే, ఫోన్పే డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ అభివృద్ధికి ఉపయోగించడంతో పాటు ఇచ్చిన మాట ప్రకారం జాతీయవాదాన్ని జనాల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిలా ఉంటూ ప్రజల సమస్యను ప్రభుత్వానికి అందించే మీ అందరి గొంతుకగా మారతానని మాటిస్తున్నాను. జై భారత్.